Hi అండి, welcome back to my channel. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది పిండి ప్రమిదలు, పిండి జ్యోతులు అంటారు కదా. ఇది శివుని మాసం అండి. నార్మల్ డేస్లో పూజించినా పూజించకపోయినా పర్వాలేదు, కానీ ఈ కార్తీక మాసంలో శివుడికి పూజించడం వల్ల ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ పిండి ప్రమిదలలో దేవుడికి రోజు ఇలా దీపాలు పెట్టడం కూడా చాలా శ్రేష్టము, అలాగే మంచి ఫలితం అండి. ఈ వీడియోలో మీతోటి ఏం షేర్ చేయబోతున్నానంటే ఈ కార్తీక మాసంలో పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేయబోతున్నా. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అవి నూనె ఎక్కువగా పీల్చేస్తాయి, నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది, లేదంటే పగుళ్ళు క్రాచెస్ వస్తాయి, లేదంటే ప్రమిదలు స్మెల్ వస్తాయి కదా. కానీ ఈ వీడియో మీకోసం షేర్ చేస్తున్నా. నేను చూపించిన ఈ ప్రమిదలు నూనె పీల్చకుండా ఎక్కువసేపు మండుతాయి, పగుళ్ళు రాకుండా, క్రాచెస్ రాకుండా, ప్రమిదలు స్మెల్ రాకుండా నెలకు సరిపడా ఈ పిండి ప్రమిదలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ గోధుమ పిండి అయినా పర్వాలేదు, ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోండి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ షుగరు, ఒక 2 టేబుల్ స్పూన్ మిల్క్ ఇక్కడ మొత్తం ఇందులో వేసేసి చక్కగా ఒకసారి పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మీరు ప్లెయిన్గా వైట్గా చేసుకోవాలి అనుకుంటే వైట్గా చేసుకోండి, లేదంటే ఇక్కడ మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. మనకు చాలా రకాలుగా బయట ఫుడ్ కలర్స్ దొరుకుతాయి, ఎల్లో, ఆరెంజ్, రెడ్, గ్రీన్. ఇక్కడ నేను రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. 10 రూపీస్ బాక్స్ ఉంటుంది కదా, అది ఫుల్గా పిండిలో మొత్తం వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎక్కువగా పోయకుండా, పిండిని టైట్గా కాకుండా మరి మెత్తగా కాకుండా నార్మల్గా చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో చూడండి ఆ విధంగా కలుపుకొని పైనుండి 1 టేబుల్ స్పూన్ పిండికి అంతా ఆయిల్ అప్లై చేసేసి ఒక 5-10 నిమిషాల వరకు పిండిని పక్కకు నానబెట్టేసుకోవాలి. ఇందులో షుగరు అండ్ మిల్క్ ఎందుకు యాడ్ చేసామంటే మనము నెలకు సరిపడా చేసుకుంటున్నాం కాబట్టి రోజు మన పిండి ప్రమిదలలో వత్తులేసి ముట్టించాలంటే రోజు చేసుకోలేం కదా. నెలకు సరిపడా చేసుకుంటాం కాబట్టి ఏం తప్పు లేకుండా అందులో షుగరు మిల్క్ యాడ్ చేస్తే ఎలాంటి దోషం ఎలాంటి తప్పు ఉండదని అలా అందులో పాలు అండ్ పంచదార వేసి కలుపుకున్నాం. ఇలా వేసి కలుపుకున్నాం అనుకో నెలకు సరిపడా మనం ఏ టైంలో అంటే ఆ టైంలో ముట్టించుకోవచ్చు. రోజంటే రోజు పాలు, షుగరు, పిండి కలిపి ముట్టించలేం కాబట్టి అలా ఇలా పిండిని కలుపుకున్నాం కదా. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చపాతీ ఉల్లెలు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా చపాతీ ఉల్లెలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 10 ఉల్లెలు అయితే అయ్యాయి. ఇప్పుడు ఆ ఉల్లెలు వేసుకునేటప్పుడు కూడా పగుళ్ళు రాకుండా, క్రాచెస్ రాకుండా సాఫ్ట్గా ఉల్లెని మంచిగా తిప్పుతూ చక్కగా ఉల్లెలు వేసుకున్న తర్వాత చపాతీ పీట మీద నార్మల్గా చపాతీ ఏ విధంగా చేస్తామో అలాగే చేసుకోవాలి. కానీ చపాతీ చేస్తున్నాం కదా అని ఒక సైడు మందంగా ఒక సైడు పల్చగా చేసుకోవద్దు. అంతా చపాతీ అంతా సమానంగా వచ్చేటట్టు చేసుకున్న తర్వాత మన ఇంట్లో చిన్న చిన్న క్యాప్స్ ఏమైనా ఉంటాయి కదా, పిల్లలు సిరప్ తాగే క్యాప్స్, లేదంటే ఆర్తికాపురం పైన ఉండే క్యాపు, లేదంటే గంధం డబ్బలు వాడేసిన తర్వాత పైన క్యాప్స్, ఇలా చిన్న చిన్న బౌల్స్ ఏవైనా మనం ఇలాంటి తీసేసుకొని వీడియోలో చూసిన విధంగా ఈ విధంగా మనమైతే చక్కగా మనం ఇలా అచ్చుల్లాగా వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూసిన విధంగా అచ్చులాగా వేసేసుకున్న తర్వాత ఒక్కొక్క బిల్లని మనం బయటికి తీసేసి మిడిల్లో ఈ బొటన వేలు పెట్టేసి మనం కార్నర్కి ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, మిడిల్లో బొటన వేలు పెట్టేసుకొని కార్నర్స్కి ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని అంటే 4 ఉంటే 4, 5 ఉంటే 5, 6 అంటే 6, 8 అంటే 8, ఇలా మీకు నచ్చిన షేప్స్ లాగా ఇలా పక్కకైతే మనం ఇలా ఒత్తేసుకుంటే మనకు పిండి ప్రమిద అయితే రెడీ. మీకు చూడండి, ఎక్కడ పగుళ్ళు రాకుండా క్రాచెస్ రాకుండా సాఫ్ట్గా ఎంత మంచిగా వచ్చాయో నీట్గా అన్నీ అదే విధంగా ఇలా మనం చిన్న చిన్న కట్ చేసుకున్న బిళ్ళలన్నీ ఫస్ట్ సైడ్కి తీసేసుకొని ఇవైతే ప్రమిదలు చేసేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా పిండి కూడా అలాగే ఉల్ల వేసేసుకొని అలాగే చపాతీలు చేసేసుకొని ఇలాగే అన్ని జ్యోతులైతే పిండి ప్రమిదలు అయితే చేసేసుకోవాలి. మనం తీసుకున్న పిండి మొత్తం చేసుకుంటే ఇవి మొత్తం దగ్గర దగ్గర మాకైతే ఒక హాఫ్ కేజీ పిండికైతే దగ్గర దగ్గర 400 350 వరకు అయితే ఇలా పిండి ప్రమిదలు అయితే వచ్చాయి. నూనె పీల్చకుండా ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ పిండితో ఎక్కువ పిండి దీపాలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చపాతీ మాత్రం మందంగా ఉంటే మందంగా, పల్చగా ఉంటే పల్చగానే సమానంగా ఉండేటట్టు చపాతీలు చేసుకోవాలి. అంతేగాని ఒక సైడ్ సన్నం ఒక సైడ్ మందం అయితే చేసుకోవచ్చు. హాఫ్ కేజీకి 400 పిండి ప్రమిదలు అయితే అయినాయి. చూడండి, నెలకు సరిపడా. మా ఇంట్లో 3 మెంబర్స్ కాబట్టి ముగ్గురికి కాబట్టి ఇలా నెలకు సరిపడా అయితే మేము ప్రిపేర్ చేసుకున్నాము. మనం అదే రోజు 33 పిండి దీపాలు వెలిగించాలనుకున్నాం అనుకో శివుడికి, అలాగే పచ్చిదాని మీదనే కూడా వెలిగించేసుకోవచ్చు. నెలకు సరిపడా కావాలి అనుకుంటే 2 డేస్ ఫ్యాన్ కింద కానీ మీకు ఎండ ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ 2 డేస్ ఎండలో చక్కగా ఆరబెట్టుకున్న తర్వాత వాటిని డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. స్మెల్ అసలే రాదు, చాలా చక్కగా గట్టిగా ఉంటాయి, ఎన్ని డేస్ అయినా పాడవవు ఇలా చేస్తే. ఇప్పుడు ఇలా పువ్వత్తులు ఉంటాయి కదా, ఒక గిన్నెలోకి తీసుకొని కావలసినంత ఆయిల్ వేసేసుకొని వాటిని ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలో ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు దేవుడి దగ్గర వెలిగి చూపిస్తాను చూడండి. 2 పిండి ప్రమిదలు తీసుకొని ఇందులో ఒక్కొక్క పువ్వత్తి వేసాను, అంతేగాని ఆయిల్ తోటైతే వేయలే. ఇప్పుడు చక్కగా వెలిగించి చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటి తులసి దగ్గర పెట్టడానికి, ఇంట్లో దేవుడి దగ్గర పెట్టడానికి వెలిగి చూపిస్తున్నాను. ఎంతసేపు అయినా చక్కగా మండుతాయి, నూనె కారదు, పగులు లేదు, నూనె పీల్చకుండా క్రాచెస్ రాకుండా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెల కాదు ఎన్ని నెలలైనా ఈ పిండి దీపం చెక్కు చెదరకుండా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మంచి చాలా చక్కగా మండుతాయి, ఎన్ని డేస్ అయినా పాడవవు. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ కార్తీక మాసంలో నెల రోజులు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ ప్రాసెస్లో చేయండి, తక్కువ శ్రమతో ఎక్కువ దీపాలు, నూనె పీల్చకుండా, క్రాచెస్ రాకుండా, పగులు రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.